హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు G H M C రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి L two వారికి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. G H M C పరిధిలో ఉంటున్న ఈ రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాలన్నిటికీ కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్లో ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ ఎల్ టూ లబ్ధిదారులందరికీ కూడా ఇప్పుడు స్టేటస్లో మనకి వ్యూ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి కదా అండి. ఆ వ్యూ డీటెయిల్స్ కనిపిస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ విడతలోనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఇస్తారంట. ఇక వ్యూ డీటెయిల్స్ అనేవి కనిపించిన వారందరికీ కూడా దసరాకి పంపిణీ అయితే చేస్తారంటండి మిగిలిన వారందరికీ కూడా. ఇప్పుడు ప్రజెంట్ అప్లికేషన్ ఆన్లైన్ అయిన వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇళ్ళు కానీ లేదంటే కనుక ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కానీ పంపిణీ చేస్తారంట అండి. ఇక మిగిలిన వారందరికీ కూడా రేపు దసరాకి రెండవ ట్రిప్లో ఇస్తారంట. ఎవరికైతే అప్లికేషన్ ఆన్లైన్ చేసిన తర్వాత వ్యూ డీటెయిల్స్ చూపిస్తాయో వారికి మాత్రమే ఈ విడతలో ఇళ్ళు అయితే ఇస్తారంట. అది కూడా రేపు ఇరవై రెండో తారీఖు లోపలనే అంటున్నారు. దాని తర్వాత శూన్యమాసం వస్తుంది, ఇక పంపిణీ కార్యక్రమాలు జరగకూడదు అని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు తెలుస్తుందండి. మరి ఇరవై రెండో తారీఖు లోపల ఎంతమందికి పంపిణీ చేస్తారనేది కూడా మనం వెయిట్ చేసి చూడాల్సిందే. ఎన్ని జిల్లాల్లో ఎంతమందికి పంపిణీ చేస్తారనేది కూడా వెయిట్ చేసి చూడాల్సిందేనండి. వ్యూ డీటెయిల్స్ కనిపించిన వారందరూ కూడా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఎల్ టూ లబ్ధిదారులో వ్యూ డీటెయిల్స్ కనిపించిన వారందరికీ కూడా రేపు దసరాకి పంపిణీ చేస్తారంట. దసరా లోపల వాళ్ళ అప్లికేషన్లు అన్నీ కూడా ఆన్లైన్ చేసిన తర్వాత వాళ్ళకి దసరాకి పంపిణీ అయితే చేస్తారంటండి. ఈ వ్యూ డీటెయిల్స్ ఎందుకు కనిపించట్లేదంటే ప్రస్తుతానికి వాళ్ళ అప్లికేషన్లు ఆన్లైన్లో లేవు, ఆన్లైన్లో సర్వే కోసం పెట్టలేదండి, ఆన్లైన్లో ఎంట్రీ చేయలేదు, అందుకని మీకు వ్యూ డీటెయిల్స్ అనేవి చూపించట్లేదు. ఇక వ్యూ డీటెయిల్స్ కనిపించిన వారి అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఉన్నట్టేనండి. అంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఎంట్రీ చేసేసారు. వ్యూ డీటెయిల్స్ కనిపించే వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ ఆన్లైన్ అయిపోయినాయి, ఎంపీడీఓ గారి పరిధిలో ఉన్నాయి. ఆయన అప్రూవల్ చేయగానే మీకు వెంటనే ఈ ఫ్లాట్స్ కానీ లేదంటే ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రారంభించేస్తారు మీకు. ఇక ఎల్ టూ లబ్ధిదారుల్లో వ్యూ డీటెయిల్స్ కనిపిస్తున్న వారికి ఇంకొక గుడ్ న్యూస్ అండి. ఈ వ్యూ డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా, వారికి ఒక మంచి శుభవార్తేనండి ఇది నేను చెప్పబోయేది. ఈ రోజు రేపట్లో మరొక కొత్త అప్డేట్ అయితే రాబోతుంది, మీరైతే చెక్ చేసుకుంటూ ఉండండి. రేపటి లోపల కొత్త అప్డేట్ అయితే వస్తుందంట మనకి.
సో కొత్త అప్డేట్ రాగానే మీకు తప్పకుండా నేనైతే తెలియజేస్తానండి. నిన్నటి వరకు కూడా మూడు రోజులు సెలవులు వచ్చినాయి కాబట్టి అధికారులందరూ కూడా సెలవులో ఉంటారు కాబట్టి అప్డేట్లు ఏం చేయలేదు. ఇక ఈ రోజు నుంచి అప్డేట్లు అయితే స్టార్ట్ అవుతాయి అంటండి. ఈ రోజు రేపటి లోపల కొత్త అప్డేట్ అయితే రాబోతుంది. మీరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు చెక్ చేసుకోకపోయినా నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. తప్పకుండా అప్డేట్ రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తానండి. అది ఏ టైం అయినా సరే నేను వీడియో తప్పకుండా చేస్తాను. మన వీడియోస్ మీ దగ్గరికి రావాలంటే ఎప్పటికప్పుడు ఎటువంటి నోటిఫికేషన్ రావాలన్నా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అప్పుడైతే మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ ద్వారా తెలియజేస్తుంది YouTube. So so view details కనిపించట్లేదని చాలామంది కంగారు పడిపోతున్నారు కదా, ఇది వాళ్ళకి మంచి గుడ్ న్యూసే అనుకోవచ్చు. మళ్ళీ ఒక్కసారి ఛాన్స్ అయితే ఉందండి, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మా డీటెయిల్స్ కనిపించట్లేదు, మా అప్లికేషన్ రిజెక్ట్ అయిందేమో, మా డీటెయిల్స్ రావట్లేదంటే మాకు ఇల్లు రాదేమో అని కంగారు పడిపోతున్నారు కాబట్టి మీకే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి ఈరోజు. సో ఎల్ టూ లబ్ధిదారుల్లో వ్యూ డీటెయిల్స్ కనిపించట్లేదని కంగారు పడుతున్న వారందరికీ కూడా ఇది మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఈ విడతలో రాకపోతే మళ్ళీ దసరాకైతే పంపిణీ చేస్తారంట అండి. మళ్ళీ కొత్తగా అప్డేట్లు అయితే చేస్తారు. అంటే ఇప్పుడు ఎవరికైతే వ్యూ డీటెయిల్స్ కనిపించట్లేదో వాళ్ళ అప్లికేషన్లు అన్నీ కూడా మళ్ళీ ఆన్లైన్ చేసిన తర్వాత దసరాకి ఇవి మిగతావి పంపిణీ చేస్తారంట ఆ విడతలో. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఈరోజు. ఈ రోజు నుంచి మళ్ళీ కొత్త అప్డేట్లు అయితే వస్తాయండి. మూడు రోజులు సెలవులు రావడం వల్ల కొంత అధికారులకు సెలవులు ఉండటం వల్ల ఏ అప్డేట్లు రాలేదు. ఈ రోజు నుంచి అప్డేట్లు అయితే స్టార్ట్ అవుతాయంట. సో మీరైతే ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మన ఛానల్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you.